థియేటర్ల విడుదల తర్వాత కొద్ది రోజుల్లోనే ఓటీటీలోకి వచ్చే సినిమాల సంఖ్య పెరుగుతోంది. అలాంటి సినిమాల్లో 'భూల్ చుక్ మాఫ్' కూడా ఒకటి. ఈ రొమాంటిక్ కామెడీ సినిమా 15 రోజుల్లోనే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రసారం కానుంది. థియేటర్లలో రిలీజైన 4 వారాల తర్వాత చాలా వరకు సినిమాలు ఓటీటీలోకి అడుగుపెడుతున్నాయి. అప్పుడప్పుడు కొన్ని సినిమాలు 20 రోజుల్లోనే వస్తున్నాయి. అయితే ఇప్పుడో రొమాంటిక్ కామెడీ మాత్రం 15 రోజుల్లోనే వస్తుండటం విశేషం. నిజానికి మొదట్లో నేరుగా ఓటీటీలోనే రిలీజ్ చేద్దామనుకున్న ఈ సినిమాను థియేటర్లలోకి తీసుకువచ్చారు. బాక్సాఫీస్ దగ్గర మంచి సక్సెస్ కూడా సాధించింది. రొమాంటిక్ కామెడీ మూవీ 'భూల్ చుక్ మాఫ్' మే 23న థియేటర్లలో రిలీజైన విషయానికి తెలిసిందే. Rajkummar Rao, వామికా గబ్బి నటించిన ఈ సినిమా జూన్ 6 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి రానుంది. అంటే కేవలం 2 వారాల్లోనే వస్తోంది. ఇప్పటికీ ఇంకా థియేటర్లలో ఆడుతోంది. అంతేకాదు బాక్సాఫీస్ దగ్గర రూ. 75 కోట్లకు పైగా వసూలు చేసింది. అయినా మేకర్స్ మాత్రం మూవీని OTT release చేస్తుండటం విశేషం. ఇప్పటికే ఈ మూవీ లాభాల్లోకి దూసుకెళ్లింది. ఈ నేపథ్యంలో ఓటీటీలో ఈ భూల్ చుక్ మాఫీ మూవీకి మరింత మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బాలీవుడ్ నటుడు Rajkummar Rao, వామికా గబ్బి లీడ్ రోల్స్లో నటించిన సినిమా ఈ భూల్ చుక్ మాఫ్. అంటే నా తప్పులను మన్నించు అని అర్థం. ఓ చిన్న పట్టణం నుంచి వచ్చిన యువకుడి పాత్రలో ఇప్పటికే Rajkummar Rao ఎన్నో సినిమాలు చేశాడు. ఈ భూల్ చుక్ మాఫ్ కూడా అలాంటిదే. వారణాసిలోనే స్టోరీ మొత్తం జరుగుతుంది. రంజన్ అనే పాత్రలో అతడు కనిపించాడు. అతడు టిట్లీ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతాడు. కానీ శివుడికి ఇచ్చిన మొక్కును అతడు మరచిపోతాడు. దీంతో టైం లూప్లో చిక్కుకొని పెళ్లికి ముందు జరిగే హల్దీ వేడుకకే పరిమితమవుతాడు. ఇలాంటి పరిస్థితుల్లో అతడు ఏం చేశాడన్నదే ఈ భూల్ చుక్ మాఫ్ సినిమా స్టోరీ. కామెడీని ఎంజాయ్ చేసే వారికి ఇదో మంచి టైంపాస్ మూవీ. జూన్ 6 నుంచి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతోంది. చివరగా, థియేటర్ల విజయం తర్వాత, భూల్ చుక్ మాఫ్ ఓటీటీ ప్రేక్షకులను కూడా అలరించడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా యొక్క వినోదాత్మక కథ, నటన ప్రేక్షకులను మెప్పిస్తుందని ఆశిద్దాం.